అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో సంకష్టహర గణపతి పూజ గురించి తెలుసుకుందాము. గణేష్ని వ్రతాలలో అత్యంత ప్రభావవంతమైనది, సర్వ సంకటాలను నివారించేది సంకష్టహర గణపతి వ్రతము. గణేష పురాణం ప్రకారం వినాయకుని ఉపాసన ప్రాథమికంగా రెండు విధాలు. అవి ఒకటి వరద గణపతి పూజ, రెండు సంకష్టహర గణపతి పూజ. వీటిలో వరద గణపతి పూజ చాలా వరకు అందరికీ తెలిసినది. అది మనమందరం ప్రతి సంవత్సరం చేసుకునే వినాయక చవితి. అన్ని రకాల వరాలను మనకు అనుగ్రహించే ఈ వరద గణపతిని సిద్ధి గణపతి, వరసిద్ధి గణపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇంకా రెండవది సంకటహర గణపతి. సంకటహర గణపతి సకల భయ నివారకుడు. కుజుడి చేత పూజింపబడిన కుజదోష నివారకునిగా, యముని చేత పూజింపబడిన పాపనాశకునిగా గణేష పురాణం ఇతడిని కీర్తిస్తుంది. వరద గణపతి పూజకి శుక్ల చతుర్థి ముఖ్యమైనట్లుగా సంకటహర గణపతి పూజకి కృష్ణ చతుర్థి ముఖ్యము. వాటిలోని ఆదివారం, మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యము. దానినే అంగారక చతుర్థి లేదా భౌమ చతుర్థి అని పిలుస్తారు. అవి సంవత్సరానికి 1-2 సార్లు వస్తూ ఉంటాయి. సంకష్టహర గణపతి యొక్క వ్రత కథ తెలుసుకుందాము. పుత్ర సంతానం లేని కృతవీర్యుని తపస్సు పితృలోకంలో ఉన్న అతని తండ్రిని కదిలించగా అతడు బ్రహ్మదేవుని ప్రార్థించి తన పుత్రునికై ఈ వ్రతాన్ని పుస్తక రూపంలో పొందినట్లు, దానిని స్వప్నంలో దర్శనమిచ్చి కృతవీర్యునికి ప్రసాదించినట్లు గణేష పురాణం తెలుపుతుంది. కృతవీర్యుడు దీనిని పాటించి గణేశానుగ్రహంతో కార్తవీర్యార్జుని వంటి పుత్రుని పొందిన విషయం ఇంద్రుని వల్ల తెలుసుకున్న సూరసేనుడనే మహారాజు తాను సంకష్టహర గణపతి వ్రతం ఆచరించి తనతో పాటు తన రాజ్యంలోని ప్రజలందరినీ వైనాయక లోకానికి తీసుకువెళ్ళగలిగినట్లు వ్రత కథ. గణేష పురాణంలో అనేక కథల రూపంలో సంకష్టహర గణపతి వ్రతాచరణ వల్ల కలిగే లాభాలు వివరించారు. వాటిలో పుత్ర సంతాన ప్రాప్తి, బ్రహ్మహత్య పాతక నాశనము, వికలాంగ దోష నిర్మూలనము, రాజ్యప్రాప్తి, కుజదోష నివారణము, క్షయవ్యాధి శమనము, బానిసత్వ విముక్తి, క్రోధోపశమనము, అకాల మృత్యుహరణము, కుష్ఠువ్యాధి నివారణము, జ్ఞానప్రాప్తి, మహిమ, నష్టవస్తు ప్రాప్తి, మనోభిష్ట సిద్ధి, యుద్ధ విజయము, గురు అనుగ్రహము, ఇంద్రియ పటుత్వము మొదలైనవి అనేకం ఉన్నాయి. అయితే నేటి కాలంలో వాటన్నింటి అవసరం కూడా చాలా మందికి లేదు. గణేశ ఉపాసకులు సాధారణంగా ఈ వ్రతాన్ని వివాహాలకు ఆటంకాలను తొలగించేదిగా, సంతానాన్ని ప్రసాదించేదిగా, దూరమైన బంధువులను తిరిగి కలిపేదిగా, జాతక దోషాలను పోగొట్టడంలో సాటిలేనిదిగా తెలియజేస్తున్నారు. చతుర్థి తిథి యొక్క ప్రాదుర్భావము. తిథులు ఏ విధంగా ఏర్పడ్డాయో అనే విషయము ముద్గల పురాణంలో వివరించబడింది. దాని ప్రకారం తిథులకి తల్లి చతుర్థీదేవి. వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బ్రహ్మదేవుడు ఒకసారి కార్యసిద్ధికై గణపతిని ధ్యానిస్తూ ఉండగా అతని దేహం నుండి పరాప్రకృతి మహామాయ అయిన సర్వతిథుల యొక్క తల్లి కామరూపిణీదేవి వెలువడింది. ఆమె 4 కాళ్ళు, 4 చేతులు, 4 సుందరమైన వదనాలతో విరాజిల్లుతోంది. ఆమె బ్రహ్మదేవుని తన తండ్రిగా భావించి తన ఆవిర్భావానికి కారణం చెప్పమని అడిగింది. బ్రహ్మదేవుడు ఆమెకు వక్రతుండ షడక్షరి మంత్రాన్ని ఉపదేశించి ఆ మంత్రబలంతో సృష్టి చేయవలసిందని చెప్పాడు. అంతటా ఆమె నిరాహారి అయి కఠోర తపస్సు చేయగా గణపతి ప్రత్యక్షమై వరము కోరుకొమ్మనెను. గణపతి దర్శనంతో పులకిత గాత్రయ్యై ఆనందాశ్రువులతో, కరుణానిధి, నీపై నాకు దృఢమైన భక్తి, నీతో ఎన్నడూ వియోగం లేని విధముగా అనుగ్రహింపుము అనెను. దానికి ప్రసన్నుడైన గణపతి, ఈ రోజు నుండి నీ పేరు చతుర్థీదేవిగా కీర్తింపబడిదెవు. నీవు నాకెల్లప్పుడూ ప్రియమైన దానివిగా ఉండెదవు. అన్ని తిథులకు నీవు తల్లివయ్యెదవు. నీ ఎడమ భాగం కృష్ణగా, కుడి భాగం శుక్లగా కీర్తి పొందుతుంది అని అనుగ్రహించి అంతర్ధానమయ్యెను. పిమ్మట చతుర్థీదేవి గణపతిని ధ్యానించి సృష్టి చేయనారంభించెను. గణపతి చెప్పిన ప్రకారంగా కుడివైపు నుండి శుక్ల తెల్లనైన రూపము, ఎడమవైపు నుండి కృష్ణ నల్లనైన రూపము వెలువడ్డాయి. శుక్ల చతుర్థీదేవి ముఖము నుండి పాడ్యమి, ముక్కు నుండి విధియ, వక్షస్థలం నుండి తదియ, వేళ నుండి పంచమి, హృదయము నుండి షష్ఠి, కనుల నుండి సప్తమి, బాహువుల నుండి అష్టమి, ఉదరము నుండి నవమి, చెవుల నుండి దశమి, కంఠము నుండి ఏకాదశి, కాళ్ళ నుండి ద్వాదశి, స్తనముల నుండి త్రయోదశి, అహంకారము నుండి చతుర్దశి, మనస్సు నుండి పున్నమి, నాలుక నుండి అమావాస్య ప్రకటితమయ్యాయి. మరలా శుక్ల చతుర్థి, కృష్ణ చతుర్థి గణపతి కోసం ఒక సంవత్సర కాలం తపస్సు చేయగా గణపతి ఒకానొక మధ్యాహ్న కాలం నందు శుక్ల చతుర్థికి ప్రత్యక్షమై, నేను నీకు మధ్యాహ్న కాలంలో దర్శనమిచ్చాను కాబట్టి నీ తిథి నాడు ఎవరైతే మధ్యాహ్న కాలంలో నన్ను పూజిస్తారో వాళ్ళు సంచిత పాపములన్నిటినీ నాశనమనర్చి వారు కోరిన వరములను ప్రసాదించెదను. కాబట్టి నీ పేరు కూడా వరద అని కీర్తి పొందును. నేను ఎప్పుడు అవతరించినా నీ తిథి యందే అవతరించెదను అని చెప్పెను. పిదప ఒకానొక చంద్రోదయ వేళ కృష్ణ చతుర్థికి ప్రత్యక్షమై ఈ విధంగా చెప్పెను. నీవు ఈనాటి నుండి సంకష్ట హరిణీ శక్తిగా పేరుగాంచెదవు. నీకు నేను చంద్రోదయ వేళలో దర్శనమిచ్చాను కాబట్టి ఎవరైతే కృష్ణ చతుర్థి రోజున ఉపవాసం ఉండి చంద్రోదయ వేళలో నన్ను పూజించి అర్ఘ్యప్రదానాదులు చేస్తారో వారి కష్టములన్నీ తొలగించి వారికి ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తాను. ఈ విధంగా అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. దీని ఆధారంగా శుక్లపక్షంలో వచ్చే చవితి మధ్యాహ్న కాలానికి ఉండగా వరదా చతుర్థిగా వ్యవహరించి పూజ చేయాలి. కృష్ణపక్షంలో వచ్చే చవితికి సంకష్ట చతుర్థిగా వ్యవహరించి రోజంతా ఉపవాసం ఉండి చంద్రోదయ వేళలో పూజ చేసి అర్ఘ్యప్రదానం చేసి అప్పుడు ప్రసాదం తీసుకోవాలి. ఆదివారం మరియు మంగళవారంతో కలిసిన చవితి ఇంకా మహిమాన్వితమైనది. కదా సంకష్టహర వినాయకుని వ్రత కథ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.